భూమి ఆటోలో కృష్ణప్రసాద్కి క్యారియర్ తీసుకొస్తూ ఉండగా వెనకాల కారులో గగన్ ఫాలో అవుతూ ఉంటాడు. ఇక భూమి తన పాత ఇంట్లోకి వెళ్ళడం చూసిన గగన్ భూమి శారద కేపీని అక్కడే దాచిపెట్టారు అని కన్ఫర్మ్ చేసుకొని కార్ పార్క్ చేసి కోపంగా వస్తూ ఉంటాడు. అప్పటికే క్యారియర్ తీసుకొని లోపలికి వెళ్ళిన భూమి కేపీకి వడ్డించగా కేపీ దేవునికి దండం పెట్టుకొని తింటూ ఉంటాడు. అప్పుడే డోర్ని గట్టిగా బాధేస్తూ గగన్, ఏ భూమి, నువ్విక్కడే ఉన్నావని నాకు బాగా తెలుసు. ఆ కేపీని ఇక్కడే దాచిపెట్టావని కూడా తెలుసు. మర్యాదగా తలుపు తీ అని అంటూ బాధేస్తూ ఉంటాడు గగన్. గగన్ పిలుపు విన్న కేపీ రూమ్లోకి వెళ్ళి లాక్ చేసుకొని ఎక్కడ దాక్కోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి వెళ్ళి డోర్ తీయగానే గగన్ లోపలికి వస్తాడు. ఏ భూమి, ఎక్కడ ఆ పెద్ద మనిషి, ఎక్కడ దాచిపెట్టావు అని అంటూ ఉండగా, నన్ను చూడకుండా ఉండలేక వచ్చేసావా బావా అని భూమి వయ్యారాలు పోతూ ఉండగా, ఏ ఆపు, నీ నాటకాలు నా దగ్గర కావు అని అంటూ ఉంటాడు గగన్. గగన్ ఇల్లంతా వెతుకుతూ ఉండగా సజ్జ మీద కూర్చున్న కేపీని చూసేస్తాడు. కేపీని చూసి షాక్ అవుతాడు గగన్. గగన్ని చూసి భయంతో వణుకుతూ ఉంటాడు కేపీ. ఇక కేపీని పోలీసులకు పట్టిస్తాడా గగన్? భూమి ఆపగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.